అందరూ నమస్కారం, నేను మీ రమేష్. భారతదేశంలో ముస్లింలకు ఉన్నంత స్వాతంత్రం ప్రపంచంలో వేరే ఏ ఇతర దేశంలో కూడా ముస్లింలకు ఉండదు. ఇది కానీ మీరు ఇప్పటికీ డౌట్ పడి ముస్లిం కానీ అయితే మీరు పాకిస్తాన్కి వెళ్ళిపోవచ్చు, అక్కడ రోటీకి కూడా కష్టపడి కుక్క చావు చావచ్చు. లేదు అంటే మొన్న స్విట్జర్లాండ్లో భారతదేశంలో మైనార్టీలకు అన్యాయం జరిగిపోతుందని యుఎన్లో వాళ్ళు గొడవ చేశారు కాబట్టి మీరు స్విట్జర్లాండ్ ఇమిగ్రెంట్కి వెళ్ళి అక్కడ కాస్ట్ తట్టుకోలేక అక్కడ కూడా మీరు ఆకలి చావు చావచ్చు. కాదు అన్న వాళ్ళ కోసం ఈ వీడియో. మిగిలిన వాళ్ళందరూ నిజంగానే భారతదేశం ముస్లింలకు చాలా స్వేచ్ఛగా ఉంటుంది అనుకున్న వాళ్ళు ఆనందంగా వీడియో చూడొచ్చు. అయితే భారతదేశంలో ఇంత స్వేచ్ఛ, ఇంత ప్రశాంతత ఉన్నా కూడా భారతదేశంలో చాలామంది ముస్లింలు, అంటే నేను అందరినీ అనట్లేదు, నిజమైన భారతీయులు అనబడే ముస్లింలు బోల్డు మంది ఉన్నారు. వాళ్ళని పక్కన పెట్టి కొంత శాతం మంది ఈ రోజుకి పక్కనే ఉన్న హిందువుల మీద వాళ్ళకి ప్రేమ లేదు, కానీ పక్కనే ఉన్న వేరే పాకిస్తానీ ముస్లిమ్స్ అంటే విపరీతమైన ప్రేమ చూపించేవారు చాలామంది ఉన్నారు. దానికి కారణాలు ఏవైనా కావచ్చు, కానీ ఆ వ్యక్తుల్ని మనం ఏం చేయాలి అన్నది మనం వీడియోలో మాట్లాడుకుందాం. నేను హైదరాబాద్ అంటే లండన్ అమెరికా వెళ్ళకముందు హైదరాబాద్లో ఉన్నప్పుడు నేనున్న ఏరియాలో మటన్ షాపులకి వెళ్తుండేవాడిని. అందరితో మాట్లాడినట్టే మటన్ కొడుతున్న అక్కడ ముస్లిం వ్యక్తి కూడా చాలా సరదాగా మాట్లాడుతుండేవాడిని. తను కూడా నన్ను చాలా ఫ్రెండ్లీగా ట్రీట్ చేసేవాడు. తను నాకు మంచి మటన్, చికెన్ ఇవన్నీ చాలా బాగా ఇస్తుండేవాడు. నాతో పాటు ఉన్న స్నేహితులు కూడా నిజంగానే నాకే అంత గొప్ప ఇవి ఇస్తాడని. కట్ చేస్తే మనవాడు నిత్యం 24/7 పాకిస్తాన్ ఆడే క్రికెట్ మ్యాచ్లు ఆ ఛానల్లో ఇందులో చూస్తుండేవాడు. అప్పట్లో 10 స్పోర్ట్స్ ఏదో ఉండేది. నాకు అర్థమయ్యేది కాదు, అంటే పాకిస్తాన్ ఆడే మ్యాచ్లే చూస్తాడా లేదా ఆ టీవీ ఛానల్లో ఎక్కువగా మ్యాచ్లు వస్తున్నాయా అన్నది నేను పెద్ద సీరియస్గా అప్పట్లో తీసుకోలేదు. కానీ రోజులు గడిచిన కొలది ఇప్పుడు మన పరిస్థితులు కానీ మనం చూస్తే మీకు ఒకటి రెండు సంఘటనలు నేను ఉదాహరణగా చెప్తాను. పహల్గామ్లో దాడి జరిగిన తరువాత భారతదేశంలో హిందూ ముస్లిం అన్న తేడా లేకుండా అందరూ విపరీతంగా ప్రతిఘటించారు. కానీ కట్ చేస్తే ఉన్న పాకిస్తానీలు ఎంతమంది ఉన్నారో వాళ్ళని భారతదేశం నుంచి బయటికి పంపించండి అన్న టైంలో చాలా వరకు కేరళ లాంటి ప్లేస్లో ఒక రకమైన వ్యతిరేకత బాగా ఎక్కువైంది. అయితే అప్పుడు వాళ్ళు చేసిన ప్రచారంలో వాళ్ళు చెప్పింది ఏంటంటే, మేము పాకిస్తాన్ జెర్సీలు వేసుకుని ప్రచారం చేయలేదు, మేము కేవలం అక్కడ ఒక విలేజ్ అరంగడి అన్న విలేజ్కి సంబంధించి మేము చేసామన్నది.
నిజం ఏమైనా కావచ్చు, మొత్తం మీద వ్యతిరేకత ఉన్న మాట వాస్తవం. ఎందుకంటే వాళ్ళు 48 గంటల్లోగా పాకిస్తాన్ వెళ్ళిపోమన్నారని విపరీతంగా సోషల్ మీడియాలో అక్కడ ఇక్కడ వీళ్ళు ఎక్కడికి వెళ్ళిపోతారు, ఏం చేస్తారు అన్న ఒక ప్రధానమైన ఆరోపణ చాలా ఎక్కువగా వినిపించింది. సరే, ఒక విషయాన్ని పక్కన పెడదాం అనుకుందాం. నెక్స్ట్ జరిగిన రెండో విషయం, కేరళకు సంబంధించిన ముస్లిం malabar gold తన బర్మింగ్హామ్ షోరూమ్ ఓపెన్ చేయడానికి ఒక పాకిస్తానీ ఇన్ఫ్లుయెన్సర్ని దానికి ప్రచారంగా వాడుకున్నారు. సరే, లండన్లో ఉన్న నేను బర్మింగ్హామ్ పరిస్థితి చెప్పగలను. బర్మింగ్హామ్లో దాదాపుగా 3/4 వంతు ముస్లిం పాపులేషన్ ఉంటుంది. మిగతా 0.25% మంది హిందువులను, ఇక్కడ లోకల్ లండన్ క్రిస్టియన్లు ఉండొచ్చు. మెజారిటీ పాపులేషన్ అంతా వాళ్ళే ఉంటారు. అయితే ఆ ముస్లిం పాపులేషన్లో ఇండియన్ ముస్లిమ్స్ ఉంటారు, పాకిస్తాన్ నుంచి వచ్చిన ముస్లింలు ఉంటారు. పాకిస్తాన్ నుంచి వచ్చిన ముస్లింల శాతం కొంచెం ఎక్కువగా ఉండొచ్చు. అయితే పాకిస్తానీ ఇన్ఫ్లుయెన్సర్ని బర్మింగ్హామ్ షోరూమ్కి అడ్వర్టైజ్మెంట్గా పెట్టుకుని వాళ్ళు ఇస్తున్న మెసేజ్ ఏంటి? పాకిస్తానీ ముస్లిం అయినా మన సోదర సోదరిమనే పర్వాలేదు, హిందూ ముస్లింలారా మీరు పెద్దగా సీరియస్గా తీసుకోకండి అని. హిందూ ముస్లింలారా మీకు అది పెద్ద సమస్యగా కనిపించట్లేదా? భారతదేశం మీద దండయాత్ర చేసి చంపేసిన వ్యక్తుల మీద మీకు విపరీతమైన ప్రేమ ఉంటుందా? లండన్లో అయితే ఇంకా బాగా ఎక్కువ ప్రేమించుకుంటారా? బర్మింగ్హామ్లో అయితే మరీ ఎక్కువగా ప్రేమించుకుంటారా? అంటే మన సొమ్ముతో బంగారం షాప్ నడుపుకుంటున్న ఇండియాలో ఉన్న ఒక వ్యక్తి పాకిస్తానీ ముస్లింని అంబాసిడర్గా చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. మనకి మాత్రం మినిమం కామన్ సెన్స్ కానీ ఇంగిత జ్ఞానం లేదు. అది హిందూ అయినా కావచ్చు, ముస్లిం అయినా కావచ్చు. మనకున్న ఏకైక అస్త్రం ఇలాంటి వాళ్ళని తరిమి తరిమి కొట్టడం. ఒక్కసారి ఆలోచించి చూడండి. ఒక్కసారి ఆ షాప్కి ఎవరు వెళ్లకుండా ఒక నెల రోజులు ఆగితే దివాలా తీసి రోడ్డు మీదకి వచ్చి భారతదేశ ఇన్ఫ్లుయెన్స్ చేత ప్రచారం చేస్తాడు. కొన్ని కొన్నిసార్లైనా యూనిటీ ఉండడం నేర్చుకోండి. అది మనిషిగా మీకు ఒక సాటిస్ఫాక్షన్ ఇస్తుంది. మీరు నా అభిప్రాయంతో ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.